నగరానికి ఓవైపు విజయవాడ పడమర బైపాస్, మరోవైపు తూర్పు లేదా ఇన్నర్ రోడ్డు. ఈ నగరానికి దక్షిణ వైపున అమరావతి రాజధానిని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేస్తూ నాడా కోడూరు వైపు నుంచి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం. ఈ మూడు అంశాలు మంగళగిరికి మణిహారం లాంటి మార్గాలని చెప్పాలి. ఈ మార్గాల పుణ్యమంటూ ఈ ప్రాంతానికి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయనేటువంటి ఆలోచనతో మంగళగిరి ప్రాంతంలో ఎక్కువ మంది నివాసం ఉండటానికి, అదే సమయంలో ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంపై పెట్టుబడులు పెట్టడానికి మాత్రం ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో వ్యాపారస్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు లక్షల్లో ఉన్నటువంటి ఈ భూములైనటువంటి నేడు ఒక్కసారిగా ఆకాశానికి ఎగబాకాయని చెప్పాలి. మరీ ముఖ్యంగా మంగళగిరి దక్షిణ వైపు ఉన్నటువంటి చినకాకాని, కాజా, నంబూరు, అదేవిధంగా ఆత్మకూరు గ్రామాలు మాత్రం రేట్లు పేద మధ్యతరగతి ప్రజానీకం కొనలేనంత స్థాయిలో ఎదిగిపోయాయని చెప్పాలి. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతం ఇటీవల కాలంలో వ్యాపార పారిశ్రామిక రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. దీంతోనే హైదరాబాదు, బెంగళూరు, అదేవిధంగా చెన్నై ప్రాంతాలకు చెందినటువంటి స్థిరాస్తి వ్యాపారస్తులు ఇక్కడ భూములు కొనుగోలు చేసి విల్లాస్ వెంచర్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలుదారులు వస్తున్నారనే సమాచారంతో ఈ ప్రాంతంలో రేట్లు మాత్రం ఒక్కసారిగా ఆకాశాన్ని అంటున్నాయి. రైతులు కూడా అమ్మకాలకు ముందుకు రావడం లేదనేటువంటిది వ్యాపారస్తుల యొక్క వాదన. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించినటువంటి కొత్త విధానాలు కూడా బిల్డర్స్కు సానుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. లేఅవుట్లలో రోడ్డుకు గతంలో ఉన్నటువంటి 12 మీటర్ల బదులు దాన్ని 9 మీటర్లు కుదించారు. ఇది మాత్రం బిల్డర్స్కి ఓ ఊరట కలిగించే అంశంగా చెప్పవచ్చు. ఓవైపు రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభం, మరోవైపు సానుకూలమైనటువంటి ప్రభుత్వ కొత్త విధానాలు తోడు ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయనేటువంటి అంశంపై మంగళగిరి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రంగం మరింత దూరం విస్తరిస్తూ ఉంది. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని భవిష్యత్తు పెట్టుబడి మార్గంగా ఎక్కువ మంది ఎంచుకుంటూ ఉన్నారు. నగరానికి కేంద్రంగా దాదాపు 10 కిలోమీటర్ల చుట్టుపక్కల మాత్రం కొత్త కొత్త స్థిరాస్తి వెంచర్లు వెలుస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త వెంచర్ల సంఖ్య బాగా పెరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో గత సంవత్సరం కంటే రిజిస్ట్రేషన్ల యొక్క క్రయ విక్రయాలు కూడా బాగా పెరిగాయి అంటున్నారు రిజిస్ట్రేషన్ కార్యాలయం అధికారులు. మంచి భవిష్యత్తు ఉందని భావించి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నటువంటి వ్యాపారస్తులకు మాత్రం రైతులు అడ్డం తిరుగుతూ ఉన్నారు. కారణం, రాజధాని పునర్నిర్మాణాలు ప్రారంభమైన తర్వాత తమ యొక్క భూములకు రేట్లు మరింత రెట్టింపు అవుతాయనేటువంటి ఆశతో ఈ ప్రాంత రైతాంగం మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. భూముల కొనుగోలు విషయంలో నిన్నటి రేటు ఈ రోజు ఉండటం లేదు, ఈ రోజు రేటు రేపు చెప్పడం లేదు అనేటువంటిది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల యొక్క వాదన.
తర్వాత ఈ కేంద్ర గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఇవన్నీ రిలీజ్ అయ్యి వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఇదంతా కూడా ఇక రియల్ ఎస్టేట్గా లేఅవుట్లు వేసుకునే దానికోసం బయట కూడా ఇటు చిన్నకాకాని, కాజా, నంబూరు ఈ బయట వైపు కూడా వచ్చి చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొంటా ఉన్నారండి ల్యాండ్స్.
ఇప్పుడు మొన్నటి వరకు ఆ రాజధాని చుట్టుపక్కలే వ్యాపారాలు బాగా జరిగాయి అంటారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ కాజా, నంబూరు కావచ్చు, గుంటూరు, విజయవాడ నగరాల మధ్య బాగా వెంచర్స్ చేస్తూ ఉన్నారంటున్నారు. ఏంటండి, ఎందుకు వేస్తా ఉంటారంటారు?
అండ్ వాస్తవేనండి. ఇప్పుడు ఇది వచ్చేవాటికి నా ఇటువైపు ఏమో కాజా అండి, ఇది మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. ఇటువైపు ఏమో పెద్దకాకాని మండలం, ఇది నంబూరు పొన్నూరు నియోజకవర్గం కింద ఉంటుంది. ఇది పంచాయతీ లిమిట్స్లో ఉండటం వలన అది ఏదన్నా కానీ ఇది హైవేకు, నేషనల్ హైవేకి కూడా చాలా దగ్గరలో 1.5 కిలోమీటర్లలో నేషనల్ హైవే ఉంది. ఆ Ramakrishna housing private limited plus Nagarjuna university toll plaza దగ్గర నుంచి జస్ట్ పొలిమేర డొంక అండి, ఇది గవర్నమెంట్ది డైరెక్ట్గా ఉంది. రోడ్ యాక్సెస్ ఉండటం వలన అంతా కూడా ఇక్కడ వచ్చి దాదాపు
అంటే ఏముంటుందని, ఏం ఆశించి వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు అంటారు?
అంటే ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వచ్చేవాటికి ఇప్పుడు మనకి అటు ఏజెంట్ల నారా కోడూరు అవతలగా వస్తుంది అనేది ఒకటి అలైన్మెంట్లో వచ్చింది, అటు వచ్చింది అనేది. ఔటర్ రింగ్ రోడ్డుకి ఇటు వచ్చేవాటికి ఏమో east bypass inner ring road కింద అనుకుంటున్నారు. దానికి దీనికి మధ్యలో ఈ మిడిల్లో ఉంటుంది. ప్లస్ ఆ రోడ్ నుంచి మళ్ళీ చిన్న కాజాకి రోడ్డు ఒకటి కనెక్టివిటీ ఉంటుంది ఇటు అనేది. ఏదన్నా కానీ ఇక్కడ ఏదో వస్తుంది అనేది ఆశించే కొంటున్నారు అనేది అందరూ అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీరు కొనుగోలు చేసే వాళ్ళు వేరే చోట నుంచి వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
ఇప్పుడు ఇక్కడ కొనుగోలు చేసే వాళ్ళంతా కూడా బయట నుంచేనండి. గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి, బయట నుంచి విజయవాడ, అట్లా హైదరాబాదు, బయట నుంచి వచ్చే వాళ్ళు కొనుగోలు చేస్తున్నారండి. ఎక్కువ ఎన్ఆర్ఐస్ వాళ్ళే ఎక్కువ కొనుగోలు చేస్తున్నారండి. సో
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు బిజినెస్? అసలు మీ భవిష్యత్తు, మీకు తెలిసినంత వరకు ఈ ఏరియాలో భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఇప్పుడైతే ఈ ఏరియా వచ్చేవాటికి 3,50,00,000 నుంచి 4 కోట్ల వరకు కొన్నారండి. సామాన్యంగా మధ్య తరగతి వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితి అనేది ఆల్రెడీ వచ్చేసింది. ఏదన్నా పెద్ద పెద్ద కంపెనీల చేతుల్లోకే ల్యాండ్స్ అనేది వెళ్ళిపోతుంది. రేట్లు అనేది కూడా బాగా అప్పుడు బాగా పెరిగిపోయినాయండి.
అంటే ఈ మధ్య కాలంలో పెరుగుదల పెరిగిందా గతం కంటే?
గతంలో ఇవన్నీ కూడా 60-70 లక్షలు అంటే కొనేవాళ్ళు, అంతకన్నా మించి లేవండి రేట్లు. ఇవాళ అలాంటివి 4 కోట్లు 5 వచ్చిందండి.
కొనుగోలు చేస్తున్నారు అంటారు, నిజమేనండి?
అవునండి, చేస్తున్నారండి.
ఎట్లా?
ఎకరం వచ్చేప్పటికి 3 కోట్లు 4 కోట్లు నడుస్తుందండి. ఇక అప్పుడు వచ్చే ఇక మామూలుగా ఎలివేషన్ ప్లాట్లు వచ్చేప్పటికి గజం వచ్చేవాడికి 2600 పెట్టారండి గజం. నంబూరు పులివారి చెందిన ప్లాట్లు వాళ్ళు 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 కొంటే 4 కోట్లు 3 లక్షలుగా, అంతకుముందు 70 లక్షలు 80 లక్షలు కొన్నారండి. అవి కూడా ప్లాట్లు అమ్మేసేస్తున్నారు. ముందుగానే బేరాలు అయిపోయినాయి, తర్వాత పర్మిషన్ తీసుకొని తర్వాత బేరాలు వేశారు.
అంటే ఎందుకండి ఇలా ఇటువైపు ఎందుకు ఇలాగా పెరుగుదల ఎందుకు జరుగుతుంది?
అంటే మామూలు రింగ్ వచ్చింది అని చెప్పి అంటున్నారు. రోడ్డు వచ్చింది, రింగ్ వేస్తే పోలవరం యూనివర్సిటీ దాని సొంత ఆడు సొంత పోలవరం వచ్చింది, పోలవరం చెందిన రోడ్డు పడుతుంది, తారు రోడ్డు అమరావతి రోడ్డు పోయే లైను చిలుమూరు తెనాలి నుంచి వచ్చే రోడ్డు రింగ్ అట్టు కలుపుతున్నారని చెప్పి అనుకుంటున్నారండి. యూనివర్సిటీలో ఉండలో అనుకున్నారు.
అంటే ఇప్పుడు ఈ మన ఏరియాలో కొనే వాళ్ళు ఎక్కడ అంటే దూరం నుంచి వస్తున్నారు, ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు?
పొరుగు నుంచి అసలు ఊళ్ళో వాళ్ళు ఎవరు లేరండి, పొరుగు నుంచి వస్తున్నారు. కొంతమంది 60-70 లక్షలే పొలం, ఇప్పుడు ఇవాళ 3 కోట్లు 4 కోట్ల వరకు పోయింది మార్కెట్. అది ముందుగానే ఉంటుందని ఇంకా అమ్మే రైతు కూడా అమ్మట్లా. మరి ఆ డబ్బు ఏం చేయాలని చెప్పి మళ్ళీ పక్కన మీద కొనాలన్నప్పుడు వాళ్ళు పెంచుతున్నారు, రేట్లు పెంచుతున్నారు కదా. అది కొంతమంది అమ్ముతున్నారు, కొంతమంది ఆగిపోతున్నారు.